Motor mechanic. ఈరోజు ఈ వీడియోలో ఒక మా ఊర్లో జరిగిన మోటార్ సమస్య గురించి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. నచ్చితే లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి. ఊర్లో గ్రామ పంచాయతీ మోటార్. ఈ మోటార్ అనేది చాలా సంవత్సరాల తర్వాత కాలిపోయింది. ఇది అనేది కనీసం 8 సంవత్సరాలు కాలిపోకుండా నడవటం అయితే జరిగింది. ఆ మోటార్ ఏంటిదో పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తా చూడండి. అలాంటి మోటార్లు మీకు కూడా మంచిగా యూస్ఫుల్ అవుతాయని నేను తీసుకురావటం అయితే జరిగింది. లాస్ట్ వరకు అయితే చూడండి. ఆ మోటార్ ఎలా ఉందో, ఎన్ని రోజులు ఆ వాటర్లో తుప్పు పట్టిపోయిందో, ఎలా ఉందో పూర్తిగా చూపించడం అయితే జరుగుతుంది. తర్వాత పైపులే చూడండి ఏ విధంగా ఉన్నాయో, పూర్తిగా జంగొచ్చిపోవటం అయితే జరిగింది. పూర్తిగా ఇది కారణం ఏంటిదంటే వాటర్లోనే ఉండడం వల్ల ఈ సమస్య అనేది వస్తుంటుంది. ఇప్పుడు ఆ మోటార్ యొక్క ప్రాబ్లం ఏమైందో ఈ వీడియోలో చూద్దాం. సమస్య ఏమైందంటే ఇదైతే మోటార్ అయితే కాలిపోవటం అయితే జరిగింది. ఇప్పుడైతే మోటార్ అయితే తీయటం అయితే జరుగుతుంది చూడండి. ఈ మోటార్ మెయిన్గా 8 సంవత్సరాలు కాలిపోకుండా నడవటం అయితే జరిగింది. ఇప్పుడు సాటర్ సమస్య వల్ల కరెక్ట్గా లేకపోవడం వల్ల కాలిపోవటం అయితే జరిగింది. అలాగే కరెంటు సమస్య కూడా ఉంది. ఇలా సమస్యలు ఉంటే ఊకే మోటార్లు కాలిపోతాయి. మీరు కూడా సర్వీస్ వేర్ సాటర్కి వచ్చేది, అలాగే మోటార్ కేబుల్, సాటర్ ఈ మూడు కరెక్ట్గా చూసుకోండి. కనీసం 400 వచ్చే విధంగా మోటార్కి కరెంటు చెక్ చేయించుకోండి. మీ ట్రాన్స్ఫారం దగ్గర నుంచి మీ సాటర్కి ఎంత కరెంటు వస్తుందో 400 వస్తే దాదాపుగా మోటార్ అయితే కాలిపోదు, లేకుంటే కాలిపోతుంది. ఈ సమస్య మీకు రావద్దని ఈ వీడియో చేయటం అయితే జరిగింది. చూడండి, మోటార్ అయితే రావటం అయితే జరిగింది. మోటార్ అయితే కేబుల్ అయితే చుట్టుకుపోవడం జరిగింది. దీనికి కారణం ఏంటిదంటే టేపులు అనేది ఊసిపోవటం అయితే జరిగింది. ఈ మోటార్ అయితే 5 HP 6 stage పంపు. ఇది అనేది ఒక 120 డెప్త్ దించడం అయితే జరిగింది. చూడండి, మోటార్ అయితే పూర్తిగా జంగు పట్టిపోవటం అయితే జరిగింది. ఇదైతే పూర్తిగా స్టీల్ బాడీ కాదు కాబట్టి ఆ విధంగా జంగు పట్టింది. కొన్ని స్టీల్ బాడీలు అయితే ఈ విధంగా జంగు పట్టవు. నచ్చితే లైక్ చేసి మరో వీడియోతో మేము ముందుకు వస్తా. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి.